హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ ఆంజనేయులు, HR Properties in Nellore. క్రొత్తగా మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నేను మీ ముందుకు నాలుగు రెసిడెన్షియల్ ఓపెన్ ప్లాట్స్ అయితే సేల్కి తీసుకొస్తున్నాను. ఈ నాలుగు ప్లాట్స్ కూడా చక్కగా ఇల్లు కట్టుకోవచ్చు. ఈ లేఅవుట్ కూడా మెయిన్ రోడ్డుకు ఉంటుంది, మెయిన్ రోడ్ కనెక్టివిటీ. ఈ లేఅవుట్ పేరు వచ్చేసి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి లేఅవుట్ అని పిలుస్తున్నారు. చూడవచ్చు, మెయిన్ రోడ్డు, మెయిన్ రోడ్డుకి ఆనుకున్నటువంటి లేఅవుట్. రోడ్స్ కూడా చూడవచ్చు, తార్ రోడ్స్ అయితే కనిపిస్తున్నాయి. లేఅవుట్లో రెండు తార్ రోడ్స్ అయితే ఉన్నాయి, స్ట్రైట్ రోడ్స్. అదేవిధంగా ఎలక్ట్రిక్ పోల్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి, కరెంటు సదుపాయం ఉంది, చక్కగా కనిపిస్తూ ఉంది. అదేవిధంగా డ్రైనేజెస్ ఉన్నాయి. ఈ రోడ్స్ అయితే థర్టీ ఫీట్ రోడ్డు, ముప్పై అడుగుల రోడ్లు. అదేవిధంగా ఇల్లు కనిపిస్తూ ఉన్నాయి, హౌసెస్ అయితే కట్టుకొని ఉంటున్నారు. చక్కగా రెసిడెన్షియల్ అంటే ఇళ్ల మధ్యలో నాలుగు ప్లాట్స్ కూడా ఉన్నాయి. చక్కగా ఇల్లు కట్టు ఇల్లు కట్టుకోవచ్చు, రెడీ టు కన్స్ట్రక్షను. ఇక ఏరియా గురించి చూద్దాం. ఏరియా వచ్చేసి నారాయణ రెడ్డిపేట వస్తుంది. నారాయణ రెడ్డిపేట అంటే అందరికీ తెలుసు, మన నెల్లూరు సిటీ నుంచి స్ట్రైట్ రోడ్ కనెక్టివిటీ. ఈ మధ్యకాలంలో డబల్ లైన్ రోడ్ అయింది. ఆ ఏరియా నుంచి మనకి కొత్త కాలువ సెంటర్, అదేవిధంగా మూడో మైలు, నాలుగో మైలు ఏరియా మొత్తం రెసిడెన్షియల్గా బాగా డెవలప్ అవుతూ ఉంది. అదేవిధంగా ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది. గ్రౌండ్ వాటర్ నిమిత్తం ఏరియాకి అయితే వచ్చి ఇల్లు కట్టుకుని ఉంటారు ఏరియాలో ఎక్కువగా. చూడండి, ల్యాండ్ కూడా చక్కగా చదునుగా చక్కగా సమాంతరంగా ఉంది ల్యాండ్ కూడా. ఇక్కడైతే నాలుగు ప్లాట్స్ వచ్చాయి. నాలుగు ప్లాట్స్ యొక్క కొలతలు చూద్దాం. మూడు ప్లాట్స్ యొక్క కొలతలు వచ్చేసి సేమ్గా ఉన్నాయి, ఇరవై తొమ్మిది ఇంటూ యాభై నాలుగు. ఈ మూడు ప్లాట్స్ యొక్క అంకణాలు వచ్చేసి ఇరవై ఒకటి పాయింట్ ఏడు ఐదు అంకణాల సైట్ అయితే ఉంది. ఒక్క ప్లాట్ అంకణం వచ్చి అంకణాలు వచ్చేసి ఇరవై రెండు పాయింట్ యాభై ఐదు అంకణాలు, ఐదు ఐదు అంకణాలు. దీని యొక్క మెజర్మెంట్స్ వచ్చి ఇరవై తొమ్మిది ఇంటూ యాభై ఆరు. ఈ నాలుగు ప్లాట్స్ కూడా అన్నీ కూడా ఈస్ట్ ఫేస్ కలిగి ఉన్నాయి, తూర్పు ముఖంగా ఉంటాయి. చూడండి, రోడ్స్ కూడా రెడీ టు కన్స్ట్రక్షన్, చక్కగా ఇల్లు అయితే కట్టుకోవచ్చు. ఎందుకంటే ఈ ప్రాంతం బాగా డెవలప్ అవుతుంది. ఈ నాలుగు ప్లాట్స్ ఎవరికైనా బిల్డర్ కావాలన్నా డెవలప్మెంట్కైనా ఇస్తారు నాలుగు ప్లాట్స్, లేదంటే విడిగా అయినా మీకు ఇస్తారు. చక్కగా విడిగా కొనుక్కొని తక్కువ బడ్జెట్లోనే మీకు వస్తాయి, చక్కగా ఇల్లు కట్టుకొని ఉండవచ్చు. ఇక ఫైనల్గా ప్రైస్ గురించి చూద్దాం. వీటి యొక్క ప్రైస్ వచ్చేసి అంకణం లక్ష అరవై వేలు చెప్తున్నారు. దీనిలో కూడా స్లైట్లీ నెగోషియేషన్ అయితే ఉంది. మీరు ఎవరైనా ఉపయోగించుకోండి. ఎవరికైనా కావాలి చక్కగా ప్లాట్స్ అయితే చక్కగా మంచి రెసిడెన్షియల్ ఏరియాలో కావాలి, రోడ్డు కనెక్టివిటీ ఉండాలంటే వారికి అయితే బాగా ఉపయోగపడతాయి. ఈ డిస్ప్లేలో కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ డిస్ప్లేలో కనిపించే నెంబర్కి కాల్ చేస్తే మేమైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.